ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. అనేకమైనటువంటి అనుష్ఠానాలు మనం తెలుసుకుంటున్నాం. 1000 మంది వీడియో చూస్తే ఓ 5-6 మంది అనుష్ఠానం చేస్తున్నారు. చాలా తృప్తిగా ఉంది. ఎందుకంటే భగవంతుణ్ణి విశేషమైనటువంటి తిథి వార నక్షత్రాల్లో పూజించటం అంటే అది అనేక జన్మార్జితమైనటువంటి పుణ్య ఉంటే తప్ప ఆ ప్రేరణ అనేటటువంటిది లభించదు, చేయలేవు. నువ్వు కష్టాల కడలిలో నువ్వు మునిగి తేలుతూనే ఉంటా. దానికి ఉపశమనంగా నువ్వు ఎన్ని చెప్పినా వాడి చేత అలా కర్మానుష్ఠానం చేయనీదు, విని ఊరుకొని ఉండాల్సింది. కనుక నేడు చెప్పబోయేటటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి అనుష్ఠానం ఇది సర్వ కష్టాలను, సమస్తమైన ఆర్థిక ఇబ్బందులను, మనశ్శాంతిని, ఏదైతే నువ్వు వాంఛిస్తున్నావో, ఏ కోరికనైతే తీర్చుకునే ప్రయత్నంలో నువ్వు అనేకమైనటువంటి అనుష్ఠానాలు చేసినావో ఆ అనుష్ఠానాలన్నిటి ఫలితము ఒక్క రోజుతో నీకు లభిస్తుంది. అదే శ్రద్ధ, భక్తి, విశ్వాసము అనేటటువంటి వాటితోనే ఆచరించాలి. ఆ చెప్పినాడు కదండి, ఒకసారి ఆచరిస్తే పోలేదు అనేటటువంటి నిరుత్సాహంతో భగవంతుణ్ణి ఎంత ప్రీతిగా మనం ఆరాధించాలంటే అది చెప్పలేమండి. ఎందుకని? నువ్వు తీసుకునేటటువంటి ప్రతి శ్వాస వెనుక అతనున్నాడు. ఆ శ్వాస అనేటటువంటిది లేదనుకో, నీ భౌతిక జీవితము ఎంత ఉత్కృష్టమైనటువంటిదైనా సరే క్షణాల్లో బూడిదైపోతుంది సుమా. ఏ సంపదను చూచి నువ్వు అహంకరిస్తున్నావో అది క్షణకాలంలో బూడిదైపోతుంది. ఏ యవ్వనాన్ని చూచి నువ్వు గర్విస్తున్నావో అది కొన్ని రోజుల్లోనే కరిగిపోతుంది. కనుక ఈ చిన్న చిన్న వైభవాల్ని చూచి నువ్వు మురిసిపోకు. కనుక శ్రద్ధ, భక్తి పరమాత్ముని యంద ఉంచి నువ్వు ఈ చెప్పబోయేటటువంటి అనుష్ఠానం చెయ్యి. ఏమిటంటే, మే 1వ తారీఖు 2024. ఇది ఉత్కృష్టమైనటువంటి తిథి. బుధవారంతో కూడుకున్నటువంటి అష్టమి, అలాగే బుధవారంతో కూడుకున్నటువంటి శ్రవణా నక్షత్రం. ఇది సూర్యగ్రహ తుల్యమన్నాడు. సూర్యగ్రహణం రోజు ఎలాంటి అనుష్ఠానం చేసి ఎలాంటి దానాలు చేస్తే ఏ పుణ్యమైతే నీకు లభిస్తుందో ఆ ఒక్కరోజు నువ్వు చేసేటటువంటి అనుష్ఠానం వల్ల నీకు అంత పుణ్యం చేకూరుతుంది. ఇది రెండు భాగాలుగా విభజించటం జరిగింది. ప్రాతకాలం సూర్యోదయానికి పూర్వమే లేవటం, స్నానం చేయటం, సమంతృప్తంగా స్నానం చేయటం. సమంతృప్త స్నానం లేనటువంటి వాడు గంగాస్మరణ చేస్తూ స్నానం చేసి బట్ట కట్టుకొని సుమా దిగంబరుడై స్నానం చేయరుద్దు. ఆ రోజు బట్ట కట్టుకొని, స్త్రీ అయితే ఇక్కడ దాకా బట్ట కట్టుకొని, పురుషుడైతే ఒక కటివస్త్రాన్ని ధరించి స్నానం చేసుకొని సూర్యునికి అర్ఘ్యమిచ్చి నమస్కారం చేసుకోండి. ఆ పైన మీకు గురూపదేశం ఉన్నటువంటి మంత్రాన్ని జపం చేయండి. దైవ సన్నిధిలో కూర్చొని జపం చేయండి. ఆ జపం చేసేటప్పుడు దానం చేయండి. అంటే సంకల్పపూర్వకంగా ఈ జపానంతరం నేను ఇంత ధనాన్ని, ఇంత విషయాన్ని, ఈ యొక్క వస్తువుల్ని ఏదైనా సరే నీ మనసుకు నచ్చినటువంటివి నేను దానం చేస్తాను అనే సంకల్పం చేసుకోండి. అలా దానం అంటే ధనం లేదనుకోండి, జపం చాలు. ధనం ఉందనుకోండి, ఇవ్వటానికి మనసు లేదా, మరి నీకు మనసు లేనప్పుడు నీ అనుష్ఠానం చూచే కదండి అమ్మవారు నీకు ఏదైనా ఇవ్వాలన్నా, అయ్యవారు ఏదైనా ఇవ్వాలన్నా, పరమాత్మ ఏదైనా ఇవ్వాలన్నా నువ్వు ఇస్తే కదా. ఇక పితృతర్పణ తప్పకుండా చేయండి ఆ రోజు. ఆ పితృతర్పణ చేసిన తర్వాత నేను గతంలో కూడా చెప్పినాను మీకు 59 మంది పితృదేవత నామాలు. ఆ పితృదేవత నామాలతో పితృదేవతలను ఆరాధించి నమస్కారం చేసుకోండి. అంతవరకు మధ్యాహ్న క్రియ ముగిస్తుంది. ఇక సాయం, ఎందుకంటే శ్రవణ నక్షత్రం పూర్తిగా ఉన్నారు.
ఈ శ్రవణ నక్షత్రం బుధవారం కనుక అమృత గడియలు సాయంత్రము 5:12 నుండి 6:44 మధ్య కాలాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఎలా? దీనికి 27 నక్షత్రాలకు ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క ప్రమిద, 27 నక్షత్రాలకి 27 ప్రమిదలు, మహావిష్ణువుకి మధ్యలో ఒక ప్రమిద, మొత్తం ఎన్నైని 28 ప్రమిదలైన. అష్టదళ పద్మాన్ని లిఖించండి. ఆ పద్మంలో ఈ యొక్క మధ్యలో పెద్ద ప్రమిద పెట్టండి. ఆ చుట్టూరు 27 ప్రమిదలను అలంకారంగా పెట్టుకొని ఆవు నేతితో దీపం పెట్టండి. ఆవు నేతితో దీపాన్ని వెలిగించి చేయాల్సిందేంటో ఏం సమ్మా? మొట్టమొదటగా 27 నక్షత్ర గాయత్రి మంత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క గాయత్రి నక్షత్ర అశ్విని నక్షత్ర గాయత్రిని చదవటం, ఒక పుష్పాన్ని ఆ యొక్క దీపం దగ్గర పెట్టడం. మీరు దాన్ని అలా అలంకరించుకోండి. మీకు ఎలా అయితే నచ్చుతుందో అలా అలంకరించుకోండి. అలా 27 నక్షత్ర గాయత్రిని చేస్తూ ఒక్కొక్క పుష్పాన్ని అక్కడ ఉంచండి. మధ్యలో ఉన్నటువంటి దీపాన్ని అప్పుడే వెలిగించొద్దు. ముందు నక్షత్రాల దీపాలు వెలిగించిన తర్వాత నక్షత్ర గాయత్రీలు చేస్తూ ఒక్కొక్క పుష్పాన్ని వేయండి. ఆ పైన మధ్యలో ఉండేటటువంటి దీపాన్ని శ్రీ మహావిష్ణువు యొక్క షోడశనామంతో, అంటే షోడశ పూజ కానీ లేదను చేయలేనటువంటి వారు విష్ణు సహస్రనామార్చన, అంటే విష్ణు సహస్రనామ స్తోత్రం ఉంది కదండి, ఆ స్తోత్రాన్ని కరన్యాసము, అంగన్యాసము, పంచపూజ చేసి చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాన్ని శ్రద్ధగా మనస్సు పెట్టి చదవండి. బిగ్గరగా చదవాల్సినటువంటి అవసరం లేదు. మేము మానసికంగా కూర్చొని మనసులోనే చదువుతామంటే అది ఇంకా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. తర్వాత ధూపదీప నైవేద్యాల్లో చక్కెర పొంగలు కానీ పులిహోర కానీ మీ శక్తి కొలది ఏదైనా నైవేద్యం పెట్టుకోవచ్చు.
ఇలా ఆ సమయంలో అమృత గడియల్లో ఈ బుధవారంతో కూడుకున్నటువంటి అష్టమి శ్రవణ నక్షత్రంతో అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీ అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి శ్రద్ధాభక్తిగా చేసినట్లయితే. ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి కర్మ. ఇకపోతే 27 నక్షత్ర గాయత్రీలు విష్ణు సహస్రనామ స్తోత్రం చేసేదానికి కరన్యాసము, అంగన్యాసము, పంచపూజ ఇత్యాదివి మీకు లభించని లేదనుకోండి, లభించలేని పక్షంలో 9966690246 కాల్ చేయండి. మీకు ఆ 27 నక్షత్ర గాయత్రి మంత్రాలు, విష్ణు సహస్రనామ స్తోత్ర కరన్యాస అంగన్యాస, అలాగే పంచపూజ ఇవి నేను అందిస్తాను. విష్ణు సహస్రనామం స్తోత్రం అందరి దగ్గర ఉంటుంది, లేదా ఆ పుస్తకాల్లోనే ఉంటుంది. పంచపూజ, కరన్యాసం, అంగన్యాసం కూడా ఉంటే చక్కగా చేసుకోండి. మీకు 27 నక్షత్ర గాయత్రీలు లభిస్తాయి. చూడండి, వెతకండి. లేని పక్షంలో నన్ను సంప్రదించండి, నేను తెలుపుతా. ఇలా మీరు ఆ యొక్క బుధవారము అష్టమి శ్రవణ నక్షత్రం ఏప్రిల్ మే 1 అంటే 1వ తారీఖు 5వ నెల 2024వ సంవత్సరం ఈ అనుష్ఠానాన్ని చేసుకొని ఈ క్రోధినామ సంవత్సరంలో ఎదురయ్యేటటువంటి అనేకమైనటువంటి సమస్యల నుండి మీరు ముక్తులవుతారు. మీరందరూ గరుడు పురాణాన్ని వ్యాఖ్యానం చేస్తున్నాను నేను, అతి స్వల్పమంది వింటున్నారు, మంచిది. యమలోకానికి వెళ్లకుండా అడ్డుపడేటటువంటి ఏమిటి అనేటటువంటిది నేను వివరించి ఉన్నాను. వాటిల్లో ఇదొకటి నేను చెప్తున్నది. కనుక ఈ విషయాన్ని గ్రహించి శ్రద్ధాభక్తులతో ఆ యొక్క బుధవారంతో కూడుకున్నటువంటి అష్టమి శ్రవణ నక్షత్ర పుణ్యతిథిని సద్వినియోగం చేసుకొని మీ కష్టాలను దూరం చేసుకొని, కష్టాలు ఏందండి, ప్రారంధం ఉన్నంత వరకు ఉంటాయి, వేరే విషయం. ఈ అఖండమైన పుణ్యం ఏదైతే ఉన్నదో అది మాటల్లో చెప్పటం సాధ్యం కాదు. మీరు పుణ్యం పుణ్యం అంటేనే దానివల్ల ఏమవుతుందండి అనొచ్చు. పుణ్యానికి ఫలితమైంది సుఖము. పుణ్యం ఉంటేనే సుఖం లభిస్తుంది. పుణ్యం లేదనుకోండి దుఃఖాలు పాలవుతారు. అందుకని పుణ్యాచరణ చేయండి. పుణ్యం అంటే ఎందుకు చెప్తున్నామంటే నీకు సుఖం కావాలా, పుణ్య అనుష్ఠానం చెయ్యాలి.
ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి స్వల్పమైనటువంటి సుఖమైనా సరే అది పుణ్యఫలంగా గ్రహించండి. కష్టమా పాపఫలంగా గ్రహించండి. కష్టపడుతున్నావా పాపాన్ని అనుభవిస్తున్నావని గుర్తు. అందుకనే ఇది పుణ్యం అంటుంది, ఇది పుణ్యం ఉంటుంది ఎందుకు చెప్తున్నారు? మీరు అదేందో పుణ్యం ఏమిటండి ఎవడు చూసినాడు అని అనుకుంటారు. ప్రతినిత్యం నువ్వే చూస్తూ ఉంటావు సుఖస్వరూపంలో. అర్థమైంది కదా? కనుక ఈ విషయాలు తెలుసుకోవాలి అని అంటే జిజ్ఞాస ఉన్నవాళ్ళు నాకు ఫోన్ చేయండి. 9966690246 కాల్ చేసి మీకు కావలసినటువంటివి అడిగి తీసుకోండి. అందరూ ఆ దినాన్ని, ఆ పవిత్రమైనటువంటి సూర్యగ్రహణ తుల్యమైనటువంటి దినాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని సుఖశాంతులతో వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.